నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్బీనగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా చైతన్యపురి డివిజన్ BRS పార్టీ సీనియర్ నాయకులు చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి సుధీర్ రెడ్డి నివాసం వరకు బాణసంచా కాలుస్తూ డప్పు చప్పుళ్లతో BRS నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సుధీర్ రెడ్డిని భారీ గజమాలతో సన్మానించి సుధీర్ రెడ్డితో కేక్ కట్ చేపించి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు మా ఎల్బీనగర్ డైనమిక్ నాయకుడు, ఎల్బీనగర్ అభివృద్ధి ప్రదాత మా సుధీరన్న గారి జన్మదిన వేడుకలు ఈరోజు చైతన్యపురి డివిజన్ నుంచి భారీ ఎత్తున మాజీ కార్పొరేటర్ రెడ్డి గారు, అలాగే డివిజన్ అధ్యక్షుడు తోట మహేష్ గారు, సీనియర్ నాయకులు, డైరెక్టర్లు, ప్రతి ఒక్కరు కూడా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కాలనీ అసోసియేషన్ సభ్యులు కూడా అందరూ ఈరోజు సుధీరన్నను కలిసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. సుధీరన్న గారు ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, ఆయన అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఉన్నత పదవులు అనుభవించి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, రేపు రాబోయే BRS ప్రభుత్వంలో మా సుధీరన్న గారు మంత్రి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎల్బీనగర్ని నియోజకవర్గాన్ని మన ఇండియాలోనే, మన తెలంగాణలో కాకుండా ఇండియాలోనే నెంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దే నాయకుడు మా సుధీరన్న గారు. కాబట్టి సుధీరన్న ఫాలోవర్గా మేము ఎప్పుడు గర్వపడుతూ ఉంటాము. ఆయన నాయకుడిగా మేము ఎప్పుడు కూడా ఆయన కింద కార్యకర్తలుగా మేము పనిచేసి ప్రజలకు సేవను అందిస్తాము ఆశిస్తూ, సుధీరన్న గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై సుధీరన్న.